Telangana ఉద్యమకారుల హక్కుల కోసం, మరి తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమం కోసం, మరి ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీని నెరవేర్చే విధంగా రేవంత్ రెడ్డి మనసులో చొచ్చే విధంగా, మరి అమ్మవారు మరి వారి మనసులో చొచ్చుకొని తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు నెరవేర్చే విధంగా కృషి చేయాలని ఈరోజు మరి కరీంనగర్ జిల్లాలోని తిమ్మాపూర్ మండలంలోని ఎల్ఎండి గ్రామంలో తపాల నరసింహస్వామి ఆలయంలో ఈరోజు మహాచండీయాగ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. మరి రేవంత్ రెడ్డి గారు జూన్ రెండు లోపు మరి ఒక స్పష్టమైన ఒక ప్రకటన ఇవ్వాలని చెప్పి మేము తెలంగాణ ఉద్యమకారుల ఫోరం తరఫున విజ్ఞప్తి చేసినప్పటికీ కూడా మరి ప్రభుత్వానికి ఉద్యమకారుల పట్ల ఏమాత్రం ప్రేమ లేదని నిజంగా ఇది స్పష్టమైనటువంటి పరిస్థితి మేము మొన్న చూసినాం. కాబట్టి సెప్టెంబర్ పదిహేడవ తారీఖు లోపైన మరి ఈ ప్రభుత్వం హామీ ఇచ్చిన హామీని నెరవేర్చకపోతే మరి ఢిల్లీ స్థాయిలో కూడా ఉద్యమం చేపట్టడానికి తెలంగాణ ఉద్యమకారుల ఫోరం పక్షాన మేము అందరం కూడా ఢిల్లీ వెళ్ళి అక్కడ మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అవసరమైతే పెద్ద ఎత్తున కూడా తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి తెలంగాణ ఉద్యమకారులు అందరినీ కలుపుకొని కూడా సిరిసిల్లలో అవసరమైతే మహాధర్నా కార్యక్రమాన్ని పెట్టి తెలంగాణ ఉద్యమకారుల యొక్క హక్కులను కాపాడే విధంగా, వారికి ఇచ్చిన హామీలను నెరవేర్చే విధంగా ఈ ప్రభుత్వమై ప్రభుత్వంపై ఒత్తిడి ఒత్తిడి తెచ్చి మరి హక్కుల్ని కాపాడుకునే విధంగా మేము మా ఉద్యమకారుల ఫోరం మరి కృషి చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీని మీరు ఏదైతే ఎన్నికల ముందు మేనిఫెస్టోలో చెప్పిన విధంగా మరి ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల స్థలం కావచ్చు, ఇరవై ఐదు వేల పెన్షన్ కావచ్చు, మరి ఉద్యమకారుల సంక్షేమానికి మరి పదివేల కోట్ల రూపాయలు వెచ్చించి మరి వారి సంక్షేమం కోసం పాటుపడాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తూ, వెంటనే మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే మరో ఉద్యమాన్ని చేపట్టవలసి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు నిర్వహించినటువంటి తాపాల నరసింహస్వామి టెంపుల్లో ఈ ఈ యొక్క తెలంగాణ ఉద్యమకారులు ఏమైనా పాపాలు చేశారా అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. ఈ పాపాలను తొలగించడానికి, ఈ తెలంగాణ ఉద్యమకారులకు పట్టినటువంటి శాపాన్ని కూడా తొలగించడానికి ఈ తాపాల నరసింహస్వామి టెంపుల్లో ఈ యొక్క నిష్కృతి కావాలని ఉద్యమకారులందరూ ఐక్యంగా ఉండి ఈనాడు యజ్ఞాన్ని చేసిన చేసిన దాన్ని పురస్కరించుకొని ఒక చిన్న పాట. తెలంగాణ పోరాట యోధులారా, తెలంగాణ సాధించిన ధీరులారా, తెలంగాణ పోరాట యోధులారా, తెలంగాణ సాధించిన ధీరులారా, మీ త్యాగం మరువలేము మీ ప్రేమను మరచిపోము, మీ త్యాగం మరువలేము, మీ ప్రేమను మరచిపోము.
తెలంగాణ పోరాట యోధులారా, తెలంగాణ సాధించిన వీరులారా, మీ త్యాగం మరవలేము, మీ ప్రేమను మరవలేము.
మీరే మన Telangana నిర్మాతలు, నిర్ణేతలు, Telangana
Telangana పోరాట యోధులారా, Telangana సాధించిన ధీరులారా, పోరాట యోధులారా, Telangana సాధించిన ధీరులారా.
సాధించిన Telangana కడుపు మార్చుకున్నాము, కన్నీళ్లను మింగాము,
కడుపు మార్చుకున్నాము, కన్నీళ్లను మింగాము.
ఉవ్వెత్తున Telangana ఉద్యమాలు చేశాము,
ఉవ్వెత్తున Telangana ఉద్యమాలు చేశాము.
Telangana లక్ష్యంగా, Telangana ధ్యేయంగా,
Telangana లక్ష్యంగా, Telangana ధ్యేయంగా
తెగువ చూపి పోరాడి తెచ్చినాము Telangana.
Telangana పోరాట యోధులారా, Telangana సాధించిన ధీరులారా, పోరాట యోధులారా, Telangana సాధించిన ధీరులారా.
Telangana ఉద్యమాలు చేసినట్టి ఉద్యమ వీరులకు,
ఉద్యమాలు చేసినట్టి ఉద్యమ వీరులకు
ఇండ్ల స్థలాలను ఇచ్చి పెన్షన్లు ఇవ్వాలి,
ఇండ్ల స్థలాలిచ్చి పెన్షన్లు ఇవ్వాలి.
ఇంటికొక్క ఉద్యోగం ఇక నుండి ఇవ్వాలి,
ఇంటికొక్క ఉద్యోగం ఇకనైనా ఇవ్వాలి.
ఐడి కార్డులు ఇచ్చి ఆదుకోవాలిరా
Telangana పోరాట యోధులారా, Telangana సాధించిన ధీరులారా.
కోదండరాం సారు కొండంత అండగా, కోదండరాం సారు
కోదండ సారు కొండంత అండగా, రాంసారు కొండంత అండగా.
కోదండరాం మన చీమాసీనన్న మన తోడు ఉండగా,
మన సీమ సీనన్న మన తోడు ఉండగా,
మన హక్కులు పొందుదాం, మన గమ్యం చేరుదాం,
మన హక్కులు పొందుదాం, మన గమ్యం చేరుదాం.
మనమంతా ఏకమైతే మనదేరా విజయము.
Telangana పోరాట యోధులారా, Telangana సాధించిన ధీరులారా, Telangana పోరాట యోధులారా, Telangana సాధించిన ధీరులారా. జోహార్ Telangana అమర వీరులకు, జోహార్ Telangana అమర వీరులకు, Telangana ఉద్యమకారుల ఐక్యత.
Telangana ఉద్యమకారుల ఫోరం వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ సీమసేనన్న ఆదేశాల మేరకు కరీంనగర్ జిల్లా అధ్యక్షులు కుమారస్వామి గారి ఆధ్వర్యం లోపట, తపాల నరసింహస్వామి ఆధ్వర్యం లోపట ఈరోజు మహాచండీ యాగం నిర్వహించినందుకు యావత్తు తెలంగాణ ఉద్యమకారుల పక్షాన ప్రతి ఒక్కరికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ఆ దేవి ఆశీస్సులు ఉండాలని, మరి ప్రభుత్వము ఏదైతే ఉద్యమకారుల అంశాన్ని మేనిఫెస్టోలో పెట్టి మర్చిపోయిందో ఆ దేవి ఇప్పటికైనా వారి కలలో వచ్చి ఉద్యమకారులకు న్యాయం చేసే విధంగా వారికి వారి మనసు కరిగి ఉద్యమకారుల మేనిఫెస్టోను ఇప్పటికైనా పరిగణలోకి తీసుకొని ఉద్యమకారుల అంశాలను పరిశీలించి పరిశోధించి వారికి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. మరి తెలంగాణ సాధనే ఉద్యమకారుల తెగువతోటి, ఉద్యమకారుల చైతన్యంతో వచ్చింది. మరి తెలంగాణ వచ్చినాక ఫలాలు మాత్రం రాజకీయ నాయకులు పొందుతూ ఉద్యమకారులకు మరి విస్మరిస్తుండ్రు. గత ప్రభుత్వము పదేళ్ళు ఉద్యమకారులను పట్టించుకోలేదు. మరి ఈ ప్రభుత్వము మమ్మల్ని గెలిపించండి, మీ అంశాలను మేము మా మేనిఫెస్టోలో పెడుతున్నాము, మీకు న్యాయం చేస్తామని చెప్తే నమ్మి ఈ ప్రభుత్వాన్ని మనం గెలిపించుకోవడం జరిగింది. నమ్మి వారిని గెలిపించుకున్నాము. మరి ప్రభుత్వము వారు మేనిఫెస్టోలో పెట్టిన అన్ని అంశాలను ఒక్కొక్కటి నెరవేర్చుకుంటచ్చు. మరి ఉద్యమకారులను మాత్రము మరి చిన్న చూపు చూస్తుండ్రు. మరి అవహేళనగా మరి ఇచ్చిన హామీలను ఏ సందర్భంగా ఏ నాయకుడు, ఏ మంత్రి, ముఖ్యమంత్రి సైతం కూడా ఎవరు కూడా పట్టించుకునే విధంగా వాళ్ళ కార్యాచరణ ఉంది. ఇప్పటికైనా దయచేసి ప్రభుత్వము ఉద్యమకారుల తెగింపును, వాళ్ళ ఓపికను నశించేదాకా చూడొద్దు. దయచేసి ఉద్యమకారుల ద్వారానే మీకు ఈ పదవులు వచ్చినాయి. గత ప్రభుత్వం వాళ్ళు అనుభవించిన ఇప్పుడు మీరు అనుభవిస్తున్నారు. మరి మరో ఉద్యమానికి నాంది పలకక ముందే ఇకనైనా మీరు ఉద్యమకారుల అంశాన్ని మరి మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ఉద్యమకారుల ఆశలు ఆశయాలు నెరవేరే విధంగా నిర్ణయం తీసుకొని ఉద్యమకారుల భవిష్యత్తుకు బాట వేసే విధంగా మీ కార్యాచరణ ఉండాలని మనసారా కోరుకుంటున్నాము. మరి ఇంత పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించిన కుమారస్వామి గారికి మరియు మన సీమ సీనన్న గారికి, మా పెద్దపల్లి నుంచి వచ్చిన మా నూనె రాయశం, మరి మా జ్యోతి గారికి మరియు మా అన్న శ్రీనివాసరెడ్డి గారికి, మా పెద్దపల్లి నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున, మరి అదేవిధంగా అన్ని జిల్లాల నుంచి వచ్చిన వారికి కూడా వారందరికీ ఆ దేవి ఆశీస్సులు ఉండాలి. ప్రతి ఒక్కరికి కూడా ఉద్యమ పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నా. జై ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత. సీమసీనన్న నాయకత్వం, కుమారస్వామి నాయకత్వం, మహిళల నాయకత్వం.
అమ్మ జరండి అమ్మ స్వామి.
పర్లేదు కానీ పాపం తెచ్చుకోకండి. ఎవరైనా ఏదైనా చెప్తే తీసుకొని సమిద వేయడము లేదా నవధాన్యాలు వేయడము, యజ్ఞం వే యజ్ఞంలో ఏది పడితే అది వేయకూడదమ్మా. ఒక్కసారి యజ్ఞ పురుషునికి పూర్ణ.
ధర్మపురి నివాసాయ లక్ష్మీనరసింహాయ.
యాదాద్రివాసాయ లక్ష్మీనారసింహాయ యాదాద్రివాసాయ.